అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti cooking వ్లాగ్స్లో ఇప్పుడు సమ్మర్ సీజన్లో దొరికే మామిడికాయలు, మామిడి పండ్లు సంవత్సరం అంతా ఉండాలి అంటే ఎలా నిల్వ చేసుకోవాలి లేదా ప్రిజర్వ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఆరు పచ్చి మామిడికాయలు పుల్లనివి తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా క్లాత్తో తుడిచేసి ఆరిన తర్వాత మామిడికాయలు తొక్క తీసేసి పల్చటి ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కల్ని పల్చగా కట్ చేసుకొని ఎండలో ఆరపెడితే రెండు మూడు రోజులకే చక్కగా ముక్కలు ఆరిపోతాయి. ముక్కలు కట్ చేసుకోవడం అయిపోయాక ప్లేట్ కానీ లేదా ఒక పెద్ద మూత కానీ క్లాత్ కానీ తీసుకొని దాని మీద ఇలా ఆరబెట్టుకోవాలి. నేనైతే రెండు స్టీల్ ప్లేట్లు పెట్టుకుంటే నాకు ముక్కలు ఎండబెట్టుకోవడానికి సరిపోయింది. ఇప్పుడు ప్లేట్లు తీసుకెళ్ళి బాగా ఎండ తగిలే ప్లేస్లో ఒక త్రీ డేస్ ఆరనిస్తే గలగలమని సౌండ్ వచ్చేలాగా ముక్కలు ఆరిపోతాయి. ఇలా ఎండిపోయిన ముక్కల్ని ఒక గిన్నె తీసుకొని అందులో వేసుకొని మీరు కావాలంటే పౌడర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ ముక్కల్ని ఇలాగే ఒక బాటిల్లో వేసుకొని గాలి తగలకుండా మూత టైట్గా పెట్టి స్టోర్ చేసుకుంటున్నాను. ఇది మనం ఎప్పుడైనా చింతపండు బదులు కానీ లేకపోతే వేరే మనం ఎందులోన్నా వాడుకోవాలనుకున్నప్పుడు కొద్ది కొద్దిగా పౌడర్ చేసుకొని మనం వాడుకుంటే బాగుంటుంది. ఎండిన ఈ ముక్కల్ని మామిడికాయ ఒరుగులని కూడా అంటారు. ఇప్పుడు పచ్చి మామిడికాయల్ని సంవత్సరం అంతా నిల్వ ఉండేలా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను ఒక తొమ్మిది మామిడికాయలు తీసుకొని కడిగి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని వాటి మీద ఉన్న తొక్కని తీసేసాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాని మీద తురుముకునే స్టాండ్ పెట్టి మనం తొక్క తీసిన మామిడికాయలన్నింటినీ కూడా తురుముకోవాలి. తురుమంతటిని ఒకే కంటైనర్లో పెట్టుకోకుండా జిప్లా కవర్స్ చిన్నవి తీసుకొని కొద్ది కొద్దిగా మనం అందులో పెట్టుకుంటే ఒక్కొక్క కవరు మనకు కావాలన్నప్పుడు మనం తీసుకొని వాడుకోవచ్చు. కవర్లో తురుము వేసుకున్న తర్వాత పైన రెండు చేతులతోటి ప్రెస్ చేస్తే కవర్ లాక్ అయిపోతుంది. ఈ కవర్స్ను ఒక డబ్బాలో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం కావాలనుకున్నప్పుడు పులిహార చేసుకోవడానికో లేకపోతే పప్పులో కానీ కూరలో కానీ వేసుకోవడానికో ఈ తురుముని మనం ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మామిడి పండ్లను ఎలా నిల్వ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను కొన్ని రసాలు తీసుకున్నాను. రసాలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని వాటి మీద ఉన్న తొక్కని ఒలిచేసి ఆ పండుని చేత్తో పట్టుకొని దానికి ఉన్న రసం అంతా వచ్చే వరకు చేత్తో బాగా పిసకాలి. ఇలా అన్ని పండ్లకు ఉన్న గుజ్జుని తీసుకొని కొద్ది కొద్దిగా జ్యూస్ జార్లో వేసుకొని దానికి కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పొడిగా ఉన్న ఒక డబ్బా తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న మామిడి పండ్ల గుజ్జు అంతటిని అందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మీరు కావాలంటే ఒక నిమ్మకాయను కూడా పిండుకొని గరిటెతో బాగా కలిపి సిల్వర్ కాయిల్తో కవర్ చేసి మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనం కావాలనుకున్నప్పుడు కొద్ది కొద్దిగా జ్యూస్ కలుపుకొని తాగొచ్చు. ఇప్పుడు ఒక ఆరు మామిడి పండ్లను తీసుకొని కడిగి శుభ్రంగా తడి లేకుండా తుడుచుకొని వడియాల దగ్గర కట్ చేసి తొక్క లేకుండా మామిడికాయ ముక్కలను మాత్రమే కట్ చేసుకొని పొడిగా ఉన్న ఒక డబ్బా తీసుకొని అందులో ఈ మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా మామిడికాయలన్నింటినీ కూడా ముక్కలుగా కట్ చేసుకొని వాటిని డబ్బాలో వేసుకున్న తర్వాత స్వీట్ బాక్సుల మీద పెట్టి సిల్వర్ కాయిల్తో కవర్ చేసుకొని దాని మీద మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం తినాలి అనుకున్నప్పుడు ఈ డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న బాక్స్ని తీసుకొచ్చి నార్మల్ ఫ్రిడ్జ్లో కొన్ని గంటల ముందు పెట్టుకొని కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనకు కావాల్సిన క్వాంటిటీ ఒక బౌల్లో వేసుకొని తినాలి. మరి చూశారు కదండి, సమ్మర్లో దొరికే మామిడికాయలు మామిడి పండ్లని పాడైపోకుండా సంవత్సరం అంతా వాడుకోవడానికి ఎలా నిల్వ ఉంచుకోవాలో చూశారు కదా. మరి మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.